Hello everyone, నేను మీ అన్నపూర్ణ గడేపల్లి. మేము స్టాక్హోమ్లో ఉంటాం. స్టాక్హోమ్ అంటే sweden అనే కంట్రీకి ఒక క్యాపిటల్ క్యాపిటల్ సిటీ. ఇక్కడ ఇమీడియట్గా స్టాక్హోమ్ sweden అనగానే ఇమీడియట్గా మనకి గుర్తుకొచ్చేది Nobel Prize award. ఇది అందరూ వినే ఉంటారు. ఆ అవార్డ్ని ఇచ్చే ప్లేస్ ఇక్కడే, స్టాక్హోమ్. అయితే ఇది నార్త్ యూరోప్లో ఉంటుంది ఈ కంట్రీ. సన్ చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే వైటమిన్ డి తక్కువ ఉంటుంది యూజువల్లీ. అందుకనే వైటమిన్ డి సప్లిమెంట్స్ రెగ్యులర్గా తీసుకుంటుంటాం. ఇక్కడికి వచ్చాక కానీ ఆ చవన్ప్రాష్ ఇవన్నీ నాకు ఇంపార్టెన్స్ తెలియాలి, because అవి కూడా న్యాచురల్ సప్లిమెంట్సే కదా. సో ఈరోజు అయితే Nobel Prize మ్యూజియంకి వెళ్ళి అక్కడ ఒక టూర్ చేసి Nobel Prize అనేది అసలు ఎందుకు ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఇప్పటిదాకా ఎవరెవరు తెచ్చుకున్నారు అనే దాని మీద ఒక వీడియో చేద్దాం అనుకున్నా. But you have to excuse me because ఈరోజు మాత్రం చాలా బ్యాడ్ వెదర్ ఉంది. ఆల్రెడీ చల్లగా ఉంటుంది ఇది ఎప్పుడు సన్లైట్ తక్కువతో, కానీ లాస్ట్ వన్ వీక్ మాత్రం ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో లేని ఉష్ణోగ్రతని నమోదు చేసుకుంది. Because చూడండి ఇక్కడ, ఇది అసలు రోడ్డు కనిపిస్తుందా వెనక, మొత్తం స్నో. ఇది మార్నింగ్ నుంచి పడ్డ స్నో. ఈ టూ త్రీ అవర్స్లో ఇంత ఇంటెన్సిటీతో పడుతుంది ఇక్కడ. సో I could not. కొంచెం ఈ స్నోఫాల్ తగ్గిన తర్వాత నేను I will go personally to these buildings, specially Nobel Prize గురించి. తర్వాత ఇంకా చాలా చాలా థింగ్స్ ఉన్నాయి మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఫిన్నిష్ కల్చర్ కూడా చూడొచ్చు మనం కొన్ని కొన్ని చోట్లలో. జర్మనీ నుంచి కూడా వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. సో ఈ కల్చర్ గురించి I try to tell you. అయితే what I wanted to say is, చూడటానికి ఇంత చాలా బాగుంది కదా with all the snow, but last week వరకు ఎట్లా ఉండింది అంటే సిచ్యువేషన్, అడుగు తీసి అడుగేయాలంటే ఆలోచించాల్సి వచ్చింది. జస్ట్ because ఈ స్నో అంతా ఒక పైన ఐస్ లేయర్ లాగా ఫామ్ అయిపోయి దాని మీద కాలు పెట్టాలంటే జారి చాలామంది స్కిడ్ పడ్డారు. దాంట్లో నేను కూడా ఉన్నా, టూ టైమ్స్ పడ్డాను. గాడ్స్ గ్రేజ్, ఫ్రాక్చర్ అవ్వలేదు, బట్ స్ప్రెయిన్ అయింది. I had to stay at home ఒక త్రీ ఫోర్ డేస్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. సో చాలా ఇబ్బంది అయింది.
ఇక్కడికి వచ్చిన తర్వాతే సన్ గురించి బాగా ఇంపార్టెన్స్ తెలిసింది. సో ఎవ్రీడే ఆదిత్య హృదయం డెఫినెట్లీ నేను ప్లే చేస్తున్నాను. అలాంగ్ విత్ that Chyawanprash కూడా I'm taking on time. So ఈ చవన్ప్రాష్లో ఇవన్నీ న్యాచురల్ సప్లిమెంట్స్ ఉన్నాయి కదా, ఇండియాలో పతంజలి దాంట్లో చేసే ఒక డాక్టర్ ఉన్నారు. ఆయన అడిగి నేను ఇన్పుట్స్ తీసుకున్నాను. ఈ న్యాచురల్ సప్లిమెంట్స్ గురించి కొంచెం నాకు చెప్తే నేను వీడియోలో యాడ్ చేసి మీకు షేర్ చేస్తాను. See you.